మనకు కంపల్సరీ వాచ్ అవర్స్ మనకు కంప్లీట్ కావాలి. ఎలిజిబిలిటీలో ఎంతమంది ఫాలోవర్స్ కావాలంటే 1000 మంది సబ్స్క్రైబర్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nani, welcome to my channel. First topic వచ్చేసి యూట్యూబ్ ఎలిజిబిలిటీ తెలుసుకుందాం. అంటే మనకి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు మనకి యూట్యూబ్లో ఎలిజిబిలిటీ అంటే మనకి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎట్లా మనకి చాలా గ్రోత్ అవుతుంది, అంటే ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి మనం, అంటే వాచ్ అవర్స్ ఎన్ని కంప్లీట్ చేసుకోవాలి అనేది మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. పబ్లిక్ షార్ట్స్కి ఎన్ని వ్యూస్కి మొత్తం యావరేజ్గా రావాలి, దీనికి ఆన్సర్స్. యూట్యూబ్ ఎలిజిబిలిటీ అంటే ఏంటిది, యూట్యూబ్ ఎలిజిబిలిటీ అంటే తెలుసుకుందాం మనం. యూట్యూబ్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉండాలి అంటే యూట్యూబ్లో ఎలిజిబిలిటీ కావాలంటే 1000 మంది ఫాలోవర్స్ ఖచ్చితంగా చేసుకోవాలి మనం. ఎలిజిబిలిటీలో ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలంటే 3 వీడియోస్ ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ మీరు అప్లోడ్ చేయాల్సిందే. వాచ్ టైం ఎంత కంప్లీట్ చేయాలంటే వాచ్ టైం 4000 అవర్స్ మనం కంప్లీట్ చేసుకోవాలి. మనం లాంగ్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయాలి. పబ్లిక్ షార్ట్స్ వ్యూస్ ఎన్ని వ్యూస్ కంప్లీట్ చేయాలంటే 3 మిలియన్స్ పబ్లిక్ షార్ట్స్ మనం కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఈ ఒక పట్టిక మీకు ఇస్తాను, అది చూడండి. అంటే స్టెప్ బై స్టెప్ మనము యూట్యూబ్లో ఫస్ట్ నుంచి సెకండ్ వరకు మనము compulsory follow, compulsory watch hours మనం కంప్లీట్ కావాలి. ఎలిజిబిలిటీలో ఎంతమంది ఫాలోవర్స్ కావాలంటే 1000 మంది సబ్స్క్రైబ్ అంటే మనకు కంప్లీట్ మోనిటేషన్ అవుతుంది. ఎలిజిబిలిటీలో ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలంటే మినిమం 3 లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి. దానికి యావరేజ్గా వ్యూస్ మనకి వ్యూస్ బాగా రావాలి. పబ్లిక్ వాచ్ అవర్స్ ఎంత కంప్లీట్ చేసుకోవాలంటే టోటల్గా పబ్లిక్ వాచ్ అవర్స్ మనకి 4000 ఖచ్చితంగా మనం కంప్లీట్ చేసుకో ఉండాలి. పబ్లిక్ షార్ట్స్కి ఎన్ని వ్యూస్ రావాలంటే 3 మిలియన్స్ వ్యూస్ మనం సంపాదించుకోవాలి మన యూట్యూబ్లో. ఇట్లయితే మీ యూట్యూబ్ ఛానల్ కంప్లీట్ అవుతుంది. చూసారుగా వీడియో. నా ఇంకా మరిన్ని వీడియో కోసం నా ఛానల్ రోజు ఫాలో చేయండి. నేను మీకు డౌట్లు నాకు కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా.